నమస్కారం మిత్రులారా. అరెస్ట్ అయిన మన చిన్నన్న మిథున్ రెడ్డి గారికి వైద్య పరీక్షలు నిర్వహించారు నిన్న. రిమాండ్కి వెళ్ళబోతున్నాడు కదా, అది మీరు ఆల్రెడీ టీవీలో చూస్తున్నారు. నాకు సిట్టు అధికారులతోటి ప్రత్యేక సపరేటు పరిచయం ఉన్న దృష్ట్యా ఆ మెడికల్ రిపోర్ట్లో ఏముందని ఒక సిట్టు అధికారిని పర్సనల్గా కలిసి అడిగితే ఆయన చెప్పారు, మిథున్ రెడ్డి గారు మిథున్ రెడ్డి గారు తండ్రి కాబోతున్నారు అని వైద్య పరీక్షల ద్వారా తెలిసింది అని. ఆయన ఇప్పుడు తండ్రి కావటం ఏందండి? పైగా వైద్య పరీక్షలు చేస్తే ఆడవాళ్ళు కదా తల్లి కాబోతుందో లేదో తెలిసేది, ఆయన తండ్రి కాబోవటం ఏంటి? ఆశ్చర్యంగా అడిగాను ఆయన. ఆయన చెప్పాడు, జాగ్రత్తగా వినవయ్యా, నువ్వు ఆనతో కలిసి తిరిగి అయోమయం జగన్నాథం జగన్నాథం అయ్యేటట్టున్నావు. ఆయన మిథున్ రెడ్డి గారి తండ్రి అడవిలో ఇల్లు కట్టుకున్నాడే, ఆయన రాబోతున్నాడు అన్నాను. నువ్వు తండ్రి కాబోతున్నాడని అర్థం చేసుకుంటున్నావు, నువ్వు కొంచెం వాడు మీ అన్నలాగా అన్నాడు. సరే సార్, మా సారు ఏమన్నా పిటిషన్ ఏమన్నా వేశారా? సారుని కలవటానికి మేము అప్పుడప్పుడు వస్తుంటాము, ఎందుకంటే ఆయన తయారు చేసి విడుదల చేసిన ఆ చీప్ లెక్కరు మంది ఏదైనా సరే పేర్లు మార్చి అమ్మేశాడు కదా అంటే, సార్ మాకు చెప్పాడు, సిట్టు సారు, ఆయన వారానికి ఆరు ములాఖాతులు అడుగుతున్నాడు, వారానికి ఉండేది మూడు ములాఖాతులే అని మేము హెచ్చరించాము, అయినా కూడా ఆయన పిటిషన్ వేస్తాడంట. ఆయన ఎవరో పొన్నవోలంట, గెలిచే కేసును కూడా ఓడించేంత సమర్థుడంట. ఇప్పుడు మీ పార్టీకి ముఖ్య కార్యదర్శి కూడా అయ్యాడంట, మరి నీకు ఆ విషయం తెలుసలేదు, మీ అన్నను అడుగు అన్నాడు. అదెందుకండి అసలు ఆ మూడు ములాఖాతులు కూడా ఎందుకు? మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు కదా, త్వరలో మా అన్న కూడా ఇక్కడికే వస్తాడు, ఇంకా ప్రత్యేకంగా ములాఖాతులు ఎందుకు, అందరు ఇక్కడే ములాఖాత్ అయిపోతారు కదా, మిలాఖాత్ అయిపోతారు కదా అన్న. అది మీ అన్న రేపు ఫస్ట్ ములాఖాతులో నువ్వు వచ్చినప్పుడు మీ చిన్నాన్నకి నువ్వు చెప్పు అన్నాడు. సరే చెప్తాను సార్, ఇంకేమన్నా ఆయన ఆరోగ్య సమస్యలు ఉన్నాయా చెప్పండి సార్, నాకు చాలా దిగులుగా చచ్చేంత టెన్షన్ ఉందన్న. ఆయన రక్త క్లాట్ అవుతుందంట, బ్లడ్ క్లాట్ అవుతుందంట అన్నాడు. అది ఏముందండి మరి, ఆయన పంపిణీ చేసిన లెక్కలు తాగి రక్తం కక్కుని చచ్చిపోయిన వేల కుటుంబాలు రోడ్డును పడ్డాయి. ఆయనకి బ్లడ్ క్లాటు మీరు ఆలోచించండి అన్న. మేము అదే ఆయన అడిగితే ఎవడట చేస్తే మాకెందుకు, మా బిజినెస్ మాకు కావాలి, ముందు నాకు బ్లడ్ క్లాట్గా ఉంది, ముందు అర్జెంటుగా దానికి ట్రీట్మెంట్ ఇచ్చి కానీ నన్ను ఆ ఈడీ వాళ్ళు వస్తున్నారని తెలిసింది, వాళ్ళతో అప్పుడు నేను మాట్లాడతాను అన్నాడు. ఈడీ అంటే ఈడీ క్రియేషన్స్ సార్ అన్న. వన్నీ బొందబెట్ట, రాజ్ కేసిరెడ్డి ఈడీ క్రియేషన్స్ మీద స్పై అని ఇంకేదో రెండు మూడు సినిమాలు తీశాడు. ఆ ఈడీ క్రియేషన్స్ కాదు అది, కేడీ క్రియేషన్స్. ఈడీ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు పంపిస్తున్నారంట కొన్నాళ్ళు మా చుట్టూ వాళ్ళకి రెస్ట్ ఇద్దామని. ఇంకేమైనా అడుగుదలుచుకున్నావా అన్నాడు. జస్ట్ ఈ ప్రాథమిక సమాచారం చాలు సార్, అన్నని జాగ్రత్తగా చూసుకోండి, ఆయనకు ప్రత్యేక వసతులు కల్పించండి, త్వరలో మళ్ళీ నేను అపాయింట్మెంట్ తీసుకొని మా అన్న కోసం స్పెషల్గా వస్తాను, ఈలోపు మా పెద్దన్న పెద్దన్నని కలుస్తాను అని చెప్పి సెలవు తీసుకున్నాను. మిత్రులారా, ఈ వీడియో ద్వారా ఈ సందేశం మీకు ఇస్తున్నాను. తిరిగి మరో వీడియో ద్వారా మన పెద్దన్న దగ్గర ఏం మాట్లాడాలనేది చెప్తాను. బాయ్.